నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ కార్యక్రమాలు. గురుభక్తిని చాటిన వర్షిని, పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా కార్యక్రమం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Ramagundam ప్రాంతాన్ని అభివృద్ధి సంక్షేమం వైపుగా నడిపిస్తూ ఈ నగరాన్ని సుందర నగరంగా తీర్చిదిద్దుతామని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. గోదావరిఖని ఇందిరానగర్ చౌరస్తా నుండి గౌతమినగర్ చౌరస్తా వరకు టీయూఎఫ్ఐడిసి నిధులు 15 లక్షల రూపాయల అంచనా వ్యయంతో ఏర్పాటు చేసిన సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ను స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ కమిషనర్ జె అరుణశ్రీతో కలిసి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు, అధికారులు మహంకాళి స్వామి, ముస్తఫా, పాతపెల్లెల్లయ్య, శివానందం, రామన్, ఖాజా జమీల్ అహ్మద్, మీర్ చంద్రమొగులి తదితరులు ఉన్నారు. కాగా ఈరోజు రామగుండం నియోజకవర్గ శాసనసభ్యుడు MS Raj Thakur Ramagundam municipal corporation కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ అరుణశ్రీతో కలిసి మొక్కల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. వన మహోత్సవంలో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో ప్రజలకు పచ్చదనం ప్రాధాన్యతను ఎమ్మెల్యే వివరించారు.
ఈరోజు పొద్దున్న నుంచి రోజు ఏదో ప్రాంతంలో ఇనాగ్రేషన్స్, రోడ్ ఓపెనింగ్స్, లేకుంటే డ్రైనేజ్ పనులు, లైట్లు, నీళ్లు వ్యవస్థను మంచి చేస్తూ సంవత్సర కాలంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇలా ఈ ప్రాంతాన్ని ప్రత్యేకంగా అద్భుతంగా తీర్చిదిద్దాలనే ఒక సంకల్పంతో ముందుకు పోతా ఉంది. మరి ఈరోజు ఎక్కడ చూసినా, ఏ డివిజన్ చూసినా అనేకమైన రోడ్లు, డ్రైనేజ్ సమస్యలు పరిష్కారం చేస్తూ రెయిన్ స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్, దాంతోపాటు మంచినీటి వ్యవస్థ గురించి, అదే మాదిరిగా ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమాలు అమలు చేస్తూ ఇవాళ పేదవారికి ఇందిరమ్మ ఇళ్లతో సహా ఇవాళ అద్భుతంగా ముందుకు పోతా ఉన్నాం. మీరు గోదావరిఖని ఈ ప్రాంతాన్ని వదిలేటువంటి ఆలోచన ఈ ప్రాంత జనాలకు వచ్చింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గోదావరిఖని అద్భుతంగా నిర్మాణం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈరోజు గోదావరి రామగుండం ఎంఆర్ఓ ఆఫీస్ మొదలెడితే రోడ్లు వెడల్పుతో పాటు రోడ్లు అన్ని ప్రాంతాలు చేసుకుంటూ లైటింగ్ వ్యవస్థ మీకు అందరికీ తెలుసు. మాతంగి కాలనీ, ప్రగతి నగర్ వైపు చీకటి ఉండి అనేక మంది ప్రాణాలు పోయినాయి. ట్రాక్టర్ వెనక నుంచి గుద్దుకోనో, లారీని గుద్దుకోనో, లేకుంటే బర్రెలనో, గొడ్లనో, పశువులను అనేక మంది యాక్సిడెంట్లకు పాలైనారు. ఈ ప్రాంతంలో కూడా పూర్తిగా చీకటి ఉండేది. ఇవాళ చీకటిని పాలదోలుతూ దేశానికి వెలుగునిస్తున్న మనం మన ప్రాంతాన్ని కూడా వెలుగులోకి తీసుకొస్తూ అభివృద్ధి వైపు నడుస్తూ ఉన్నాం. ఈరోజు నూతనగర్ చౌరస్తా నుంచి ప్రగతి గౌతమి నగర్ నుంచి అడ్డగుంట వరకు ఇవాళ సెంట్రల్ లైటింగ్, తర్వాత మంచి డెకరేటెడ్ లైట్స్ ఏర్పాటు చేసుకున్నాం. ఇంకా
మన ముఖ్య అతిథి స్థానిక శాసనసభ్యులు గారు గౌరవ వేదిక మీద రావాల్సిందిగా నాగరపాల
డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వాములం అవుదామని, మాదక ద్రవ్య దుర్వినియోగం లేని సమాజాన్ని నిర్మించడానికి ఐక్యంగా పోరాడుదామని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా అన్నారు. నషా ముక్త్ భారత్ అభ్యాస్ 2025లో భాగంగా మాదక ద్రవ్యాల దుర్వినియోగానికి వ్యతిరేకంగా సామూహిక ప్రతిజ్ఞ కార్యక్రమం రామగుండం పోలీస్ కమిషనర్ కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా హాజరై అధికారులు, సిబ్బందితో కలిసి మాదక ద్రవ్యాల దుర్వినియోగానికి వ్యతిరేకంగా సామూహిక ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో special branch ACP Mallareddy, traffic ACP Srinivas, AO Srinivas, anti narcotic inspector Raj Kumar, CCRB inspector Satish, PCR inspector Ravinder, CCS inspector Baburao, special branch ఇన్స్పెక్టర్లు భీమేష్, శ్రీనివాస్, ఆర్ఐలు శ్రీనివాస్, వామనామూర్తి, సిపిఓ సూపరింటెండెంట్లు ఇంద్రసేనారెడ్డి, సందీప్, సంధ్య తదితరులు ఉన్నారు.
గురుభక్తిలో సేవా సంకల్పం విరాజిల్లింది. గురుదక్షిణగా మహత్కార్యం వెల్లివిరిసింది. రెయిన్బో స్కూల్ అధినేత పిఎస్ అమరేందర్ పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా జబర్దస్త్ నటి, యూట్యూబ్ ఫేమ్ వర్షిణి వరుమని సేవా కార్యక్రమం నిర్వహించారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని సంజయ్ నగర్లోని పేదింటి మహిళామణులకు చీరలను అందించారు. ఈ సందర్భంగా అమరేందర్కు శుభాకాంక్షలు అందిస్తూ బర్త్డే సందర్భంలో సేవా నిరతిని చాటిన వర్షిణిని పలువురు అభినందించారు. ఫౌండేషన్ కార్యనిర్వాహకుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో యూట్యూబ్ నటి వర్షిణితో పాటుగా పలు పక్షాల బాధ్యులు దామెరి శంకర్, మ్యాజిక్ రాజా, చంద్రపాల్, మ్యాజిక్ హరి, విజయ్ కుమార్ పటేల్ తదితరులు ఉన్నారు. కాగా గోదావరిఖని ఆర్టీసీ బస్ స్టేషన్ ప్రాంతంలో నిస్సహాయుల కేంద్రంలో అమరేందర్ పుట్టినరోజు సందర్భంగా మాస్టర్ సర్వేష్ ఆధ్వర్యంలో డయాలసిస్ పేషెంట్లకు, నిరుపేద వృద్ధ మహిళలకు పాకెట్ మనీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాస్టర్ సర్వేష్ను అభినందించారు.
గత 33 సంవత్సరాలుగా విద్యారంగంలో సేవలు అందిస్తున్న అమరేందర్ సార్, అప్పుడు వాణి విద్యావిహార్ అయితేనేది, ఇప్పుడు రెయిన్బో అయితేనేది, కొన్ని వేలాది మందిని విద్యార్థులను మంచి ఉన్నతంగా తీర్చిదిద్ది ముందుకు తీసుకెళ్తున్నారు. అంతేకాదు కొన్ని వందలాది మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి వాళ్ళని ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఒక మంచి సంస్థను రన్ చేస్తున్నారు. దాంతోపాటు కళారంగంలో కళాకారులను అనేక విధాలుగా ఎంకరేజ్ చేస్తూ ఎంకరేజ్ చేయడంలో ముందుంటారు అమరేందర్ సార్. సో అట్లాంటి అమరేందర్ సార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఒక మంచి కార్యక్రమం చేపట్టాలనే ఉద్దేశంతో ఈ సేవా కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది.
పిఎస్ అమరేందర్ గారంటే ఒక విద్యావేత్త, ఒక కళాభిమాని, ఒక కళాపోషకుడు. ఎన్నో సామాజిక కార్యక్రమాలు, అంటే ఒక నియర్ అండ్ డియర్ అనేటటువంటి సంస్థ ద్వారా కూడా ఎన్నో సామాజిక కార్యక్రమాలు నిర్వహించినటువంటి వారు. వారి పుట్టినరోజున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ అభినందించదగినటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ ఇద్దరిని కూడా వర్షిని ఈరోజు కొంతమంది నిరుపేద మహిళలకు తన గురువు గారైన పిఎస్ అమరేందర్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని, ఇది రుణం తీర్చుకోవడం కాదు, కేవలం గురుభక్తిని ప్రకటించుకోవడం మాత్రమే. అట్లా ఈ నిరుపేద మహిళలకు చీరలు అందించడానికి ముందుకొచ్చింది.
అట్లాగే మరొక అభినందించదగినటువంటి వ్యక్తి మా సర్వేష్. ఇందాకనే డయాలసిస్ పేషెంట్లకి అదే పిఎస్ అమరీందర్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని తను కూడా ఒక కార్యక్రమం ఆర్థిక సహాయం అందించడం జరిగింది. మరొక అభినందించదగినటువంటి వ్యక్తి ఏంటంటే అన్నగారు దయానంద్ గాంధీ గారు. విషయం ఏంటంటే జ్యోతి గాంధీ ఫౌండేషన్ ద్వారా, అంటే నిజానికి వీరిరువురు కూడా వాళ్లకు ఒక సేవా కార్యక్రమం నిర్వహించాలనే ఆలోచన వచ్చినప్పటికీ ఎక్కడ చేయాలి, ఎవరిని కాంటాక్ట్ చేయాలి, దాన్ని ఎట్లా చేయాలి అనేటటువంటి ఒక వారధి మాత్రం గాంధీ గారు. అంటే ఒక ఈ కార్యక్రమం కోసం మాత్రమే కాదు, జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యం లోపల రోజుకు కనీసం 2కు మించిన కార్యక్రమాలు కూడా మనం ఎవరి పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ, మిగతా చాలా రకాలైనటువంటి అకేషన్స్తోని నీడీ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఏది అవసరమో వాళ్ళని, అంటే ఇటు ఆర్థిక సాయం అందించదగినటువంటి దాతలకు, అటు పొందదగినటువంటి వారికి మధ్యలో వారధిగా ఒక చక్కటి కార్యక్రమాన్ని జ్యోతి గాంధీ ఫౌండేషన్ పేరుతో నిర్వహిస్తున్నందుకు ఈ సందర్భంగా గాంధీ గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ,
పేదల కన్నా దానం చేసేవాళ్ళు మిన్న అనే భావంతో కొందరు ఉంటారు. మరి ఆ భావంలోనే పయనిస్తున్నటువంటి విద్యావేత్త, కళాపోషకుడు, కళారాధకుడు, సామాజిక సేవవేత్త అయినటువంటి అమరేందర్ గారి జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు జరుపుకోవడం అభినందించదగ్గ విషయం. అయితే కళారంగంలోనే ఒక గొప్ప గుర్తింపు తెచ్చి ఈ ప్రాంతానికి వన్నె తెచ్చినటువంటి వర్షిని తన కళారంగంలోనే తన ప్రతిభను చాటడం కాకుండా గురుభక్తిని చాటడంలో కూడా ఒక ప్రత్యేకతను చాటినందుకు ఆమెను అభినందిస్తూ, మున్ముందు అమరేందర్ ఇలాంటి జన్మదిన వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటూ, మరి ఇలాంటి కార్యక్రమాలు సక్రమంగా జరిగేందుకు చేయూతనిస్తున్నటువంటి గాంధీ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మరొక్కసారి
ఈరోజు జన్మదిన సందర్భంగా మా గురువు గారు అటువంటి అమరేందర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన చూపించినటువంటి బాటలోనే నేను ఈరోజు నడుస్తున్నాను. ఈరోజు ఈ సేవా కార్యక్రమం చేయడానికి కూడా ఆయనే స్ఫూర్తి. సో ఆయన బర్త్డే సందర్భంగా ఇది చేయడం అనేది నాకు చాలా ప్రౌడ్గా ఉంది, హ్యాపీగా ఉంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు సార్.
గోదావరిఖనిలోని Singareni sector 2 school teacher Hepsiba పుట్టినరోజు సందర్భంగా ఆమె ఆత్మీయురాలు సింగరేణి టీచర్ శశికళ బర్త్డే కానుకగా సేవా కార్యక్రమాన్ని ఈ రోజు నిర్వహించారు. ఫెర్టిలైజర్ సిటీ సమీపంలోని చైతన్యపురి కాలనీలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు పాకెట్ మనీని అందించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ హెడ్ మాస్టర్ పద్మ.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.